అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవకు సంబంధించిన మూడవ విడత డబ్బుల్ని రిలీజ్ చేయడానికి డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా annadata sukhibhava డబ్బులు మూడవ విడతకు సంబంధించిన 7,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయండి. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే చాలామందికి పడలేదండి. దానికి కారణాలు ఏమిటో పూర్తిగా వివరిస్తాను. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పంపిణీ చేస్తోందండి. జనవరి 2వ తేదీ నుంచి జనవరి 9వ తేదీ వరకు పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే అందిస్తోంది. ఈ పట్టాదారు పాస్ పుస్తకాల్లో కొత్తగా ఎవరైతే భూమి కలిగి ఉంటారో, భూమి అధికారం కలిగి ఉంటారో వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవచ్చా లేదా, ఇలాంటి పూర్తి విషయాలన్నీ నేను మీకు చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి మూడవ విడత డబ్బులు అయితే 6,000 రూపాయలు రావాల్సి ఉందండి. ఇప్పటికే ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం annadata sukhibhava డబ్బులు 20,000 రూపాయలు కాగా 14,000 రూపాయలు ఆల్రెడీ రైతన్నల ఖాతాలకు చేరిపోయింది. ఇక 6,000 రూపాయలు అయితే బ్యాలెన్స్ ఉందండి. దీనిలో 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 22వ విడత డబ్బులు అయితే రావాల్సి ఉంది. annadata sukhibhava ఈ సంవత్సరమే, గత సంవత్సరమే ప్రారంభించడంతో ఇంకా మూడో విడత డబ్బే రావాల్సి ఉందన్నమాట. మొత్తం 6,000 రూపాయలు అయితే మనకు రావాల్సి ఉందండి. ఈ 6,000 రూపాయలు మనకు ఒకేసారి రైతుల ఖాతాలకు అయితే చేరబోతోందండి. రెండు గవర్నమెంట్, రెండు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కాబట్టి గవర్నమెంట్ రెండు ఒకదానికొకటి చర్చించుకొని రైతులకు ఉపయోగపడేలాగా ఒకేసారి 6,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ 6,000 రూపాయలు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అంటే పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి మనకు ప్రతి 4 నెలలకు ఒకసారి రిలీజ్ అవుతుందండి. అంటే ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ అంటే ఏప్రిల్ నుంచి కౌంట్ చేసుకుంటారు. ఏప్రిల్, మే, జూన్, జూలైకి ఒక విడత, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్కి ఒక విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చికి ఒక విడత. ఈ విధంగా 4 విడతల్లో, సారీ 3 విడతల్లో అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. 3 విడతల్లో మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21 విడతలు ఆల్రెడీ రైతుల ఖాతాలోకి చేరిందండి. ఇక annadata sukhibhava 2 విడతలు అయితే చేరిందనమాట. annadata sukhibhava మొదటి ఇన్స్టాల్మెంటు మనకు ఆగస్టు 2వ తేదీన ఇవ్వడం జరిగింది. అయితే రెండవ ఇన్స్టాల్మెంటు నవంబర్లో ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మూడవ విడత అనమాట. మూడవ విడత వచ్చేసి ఫిబ్రవరిలో అయితే రిలీజ్ చేయబోతున్నారండి. మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు దీనిపైన స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి నెలలో annadata sukhibhava మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు కలిపి 6,000 రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే చేరుతుంది అని చెప్పడం అయితే జరిగిందనమాట.
మనకు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేస్తామని అయితే అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల మనకు ఫిబ్రవరి నెలలో ఇది రిలీజ్ కాబోతోందండి. ఇప్పటికీ annadata sukhibhava దాదాపుగా 46 లక్షల మంది రైతులకు లబ్ధినైతే చేకూరుస్తోందన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 2019లో ప్రారంభమైందండి. ఇప్పటికి 7 సంవత్సరాలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పూర్తి చేసుకుంది. ఇక annadata sukhibhava మనందరికీ తెలిసిందే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసిన పథకం annadata sukhibhava పథకం. రైతన్నులందరికీ ఎంతో లబ్ధి చేకూర్చే విధంగా ఈ annadata sukhibhava పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే 2 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం జరిగింది. 2025లో మొదలుపెట్టి మనకు రెండు విడతలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మూడవ విడత మాత్రం ఈ ఫిబ్రవరి నెలలో అయితే ఇవ్వడం జరుగుతోందండి. అయితే ఈకేవైసీ చేయించుకొని చాలామంది రైతులకు ఇప్పటికీ ఈ డబ్బులు పడలేదన్నమాట. ఈకేవైసీ చేయించుకునే వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఎప్పటి నుంచో చెబుతోంది గవర్నమెంటు, ఈకేవైసీ ఉంటే మాత్రమే మీకు డబ్బులు పడతాయని. అయితే ఇప్పటికీ చాలామంది రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదు. ఈకేవైసీ చేసుకోవడం చాలా ఈజీ అండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. లేదా మీరు దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చు. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కానీ annadata sukhibhava కానీ కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు అయితే రావన్నమాట. అయితే వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ను లింక్ చేసుకున్నట్టయితే వెబ్ ల్యాండింగ్ జరిగిపోయినట్టు ఉంటుందన్నమాట. అయితే వెబ్ ల్యాండింగ్ చేసుకొని రైతులకు ఈ డబ్బులు అనేవి పడవండి. పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. అప్పుడే మీ యాజమాన్యం హక్కులు మీకు రావడం జరుగుతుందన్నమాట. మీ ఆధార్లో ఉన్న పేరు అలాగే పట్టాదారు పాస్ పుస్తకంలో ఉన్న పేరు రెండు మ్యాచ్ కావాలన్నమాట. మనకు ప్రభుత్వం ఇప్పటికే పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతోంది. ఇప్పటికే చాలామంది రైతన్నలు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉంటారు. ఇంకా కొంతమంది బ్యాలెన్స్ ఉన్నారండి. జనవరి 9వ తేదీ స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే అందించబోతున్నారండి. అయితే ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన చాలామందికి రాలేదండి. ఎందుకు రాలేదంటే దానికి కారణాలు ఏవో చూద్దామండి మనము. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలంటే నెంబర్ 1 వచ్చేసి ఫస్ట్ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అయి ఉండాలి. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి అయితేనే మనకు డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా మీ ఆధార్ మీ రేషన్ కార్డులో ఉన్నట్టయితే వాళ్లకు ఈ డబ్బులు అయితే రావడం జరగదండి. అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్డ్ అయి ఉండి 10,000 పైన పెన్షన్ తీసుకుంటున్నట్టయితే వాళ్ళకు కూడా రాదండి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ కుటుంబంలో భార్య భర్త ఉంటారు కదండి. భార్య భర్త ఉన్నప్పుడు ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. భార్య ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా మీకు డబ్బులైతే రావు.
ఒక ఫార్మర్ అయి ఉండి మీరు మీ భార్య వేరే ఉద్యోగం చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావడం జరగదన్నమాట. ఇక కమర్షియల్ ల్యాండ్స్, చాలామంది ఫ్లాట్స్ వేస్తుంటారండి ల్యాండ్స్, దానికి కూడా ఈ annadata sukhibhava కానీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు కానీ పడడం జరగదు. కొంతమంది పౌల్ట్రీ ఫాములు పెట్టి వాళ్ళు కూడా అప్లై చేస్తుంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఈ డబ్బులు రావన్నమాట. ఇక మొదట్లో తక్కువ భూమి ఉన్న రైతులకు మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ మళ్ళీ తర్వాత ఈ రూల్ని తీసేశారు. భూమి ఎంతున్నా కూడా దాంతో సంబంధం లేకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక annadata sukhibhava డబ్బులు వచ్చేసి మనకు ఫిబ్రవరి నెలలో విడుదల కాబోతున్నాయండి. ఈ ఫిబ్రవరి నెలలో మనకు ఖచ్చితంగా రిలీజ్ అవుతాయని చెప్పడం జరుగుతోంది. ఒకరోజు ముందే రైతుల ఫోన్కి మెసేజ్లు పంపాలని మన మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే అర్హులైన రైతులు చనిపోయినట్లయితే వారికి డెత్ మ్యూటేషన్ చేసి వాళ్లకు కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి కూడా ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే పూర్తి అయిందండి. త్వరలోనే మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో కానీ annadata sukhibhava వెబ్సైట్లో కానీ అర్హుల జాబితానైతే ప్రకటించడం జరుగుతుందండి. ఇక కౌలు రైతులకు కూడా ఈ సంవత్సరం నుంచి అంటే 2026 నుంచి డబ్బులు అందించాలి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అలాగే annadata sukhibhava డబ్బులు రెండు అందించాలి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకుంటున్నాయండి. త్వరలోనే ఈ శుభవార్త కూడా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతన్నలకి ఇది గొప్ప అవకాశం అనే చెప్పొచ్చు. కౌలు రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే కౌలు రైతు గుర్తింపు కార్డులు CCRC cards మాత్రం ఖచ్చితంగా కలిగి ఉండాలండి. CCRC cards ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ annadata sukhibhava కానీ పిఎం కిసాన్ డబ్బులు కానీ రావడం జరుగుతుంది. ఇదండి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మరియు అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. ఫిబ్రవరిలో అయితే ఖచ్చితంగా డబ్బులు రిలీజ్ అవుతాయండి. ఫిబ్రవరి మొదటి వారంలో వస్తాయని అంటున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.